ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కోసం ఎంత చేసేందుకైనా సిద్ధంగా ఉన్న నాయకుడే మాజీ కౌన్సిలర్ విశ్వనాథం. పట్టణంలోని బాలసదన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మాజీ కౌన్సిలర్ విశ్వనాథం మాట్లాడుతూ.
నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన వేడుకల్లో పాల్గొన్న తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడ ఉండే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి అభినందనలు. మనం మా కూటమి నాయకులకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఈ ఈ బర్త్డే సంబరాలు చేసుకోవడానికి కారణం మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశించారు, మీరు బాగా నీట్గా అక్కడ చేయండి అని. మనకు అందుబాటులో లేడు. మన జిఎన్ఆర్ గారు సార్ని పెట్టుకొని మనం ఇక్కడ చాలా గ్రాండ్గా చేసాం ఈరోజు సెలబ్రేషన్స్. ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరం వేడుకలు కాదు, వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలైనా అలాంటి మనిషి మనకు ఆంధ్రాలో దొరకడు. నూటికో కోటికో ఒకరు పుడతారు. అలాంటి మనిషి ఉన్నంతకాలం ఆంధ్ర ప్రజలు ఆంధ్ర ప్రజలు ఎప్పుడు ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతారు. ఈరోజు నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల పిల్లలే పోయి ఇంట్లో పునుకోవాలి, చల్లగా ఏసీ వేసుకోవాలనుకునే ఈ టైంలో ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల పిల్లోడు మాదిరి, పెద్ద ఆయన మాదిరి కాదు, పిల్లోడు మాదిరి ఎప్పుడు చూసినా ఎండ అనుకోడు, ఏ స్టేట్ అనుకోడు, ఏ దేశం అనుకోడు, ఎక్కడ పోయినా ఆంధ్ర ప్రజల కోసం ఎప్పుడు తపన పడతా ఉంటాడు. ఈరోజు ఆంధ్ర ప్రజలు గుండె గుండెల మీద చేసుకొని తిరుగుతున్నారంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లే అది అవుతుంది. ఆయన ఇంకా ఎంతకాలమైనా సీఎంగా చేసి ఆంధ్ర ప్రజలకి ఎప్పుడు సేవ చేస్తూ ఉంటాడు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలి, వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు చల్లగా చూడాలనేసి మనం మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.